హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, చాలామంది ఏమని బాధపడుతూ ఉంటారంటే, ఎంత మాట పడితే అంత మాట అలా విమర్శిస్తున్నారు మమ్మల్ని, మేము ఏం చేసామని మమ్మల్ని మేము విమర్శలకు గురవుతున్నాం, మమ్మల్ని అలా అన్నారు ఇలా అన్నారని చాలా బాధపడిపోతూ ఉంటారండి. అది వద్దండి, అలా బాధపడకూడదు. ఎందుకంటే ఏదైనా సరే ఒక మనం వాళ్ళ చేత ఒక మాట అనిపించుకున్నాం అనుకోండి, మనలో ఉన్న పట్టుదల పెరుగుతుంది. ఎప్పుడు కూడా మనం ఏం చేయాలన్న ఆలోచన వస్తుంది మనకి. మనల్ని మనల్ని అంత చులకనగా చూస్తున్నారు కదా, మనం ఇంకా పెద్దగా ఎదగాలి అనే ఓ పట్టుదల మనలో మొదలవుతుంది. ఒక బీజం నాటుతూ ఉంటారు వాళ్ళు. అందుకని ఎప్పుడు కూడా చుట్టాలు, బంధువులు, లేదు స్నేహితులు, ఎవరి వల్ల మనం విమర్శలు అయితే ఎదుర్కొంటున్నామో వాళ్ళే తగ్గి మళ్ళీ దగ్గరికి వచ్చే పరిస్థితికి వస్తారండి. ఎందుకంటే ఈ విమర్శలు పడినోళ్ళు పైకి లెగుస్తారు, పట్టుదల పెరుగుతుంది. అవును, మన దగ్గర డబ్బు లేదు, లేకపోతే ఆస్తి లేదు, అందుకోసం మనల్ని చులకనగా చూస్తున్నారేమో వాళ్ళు, అందుకని మనం ఎలా సంపాదించాలి, మనం ఎలాగా పెద్దోళ్ళం అవ్వాలి, మనం ఎలా ఎదగాలి, మనం ఎలా మాట్లాడాలి, మనం వాళ్ళకి ఎలా దూరంగా ఉండాలి అని వీళ్ళు నేర్పినట్టే వాళ్ళకి, వాళ్ళ నుంచి మనం నేర్చుకున్నట్టు లెక్క అనమాట అండి. అప్పుడు ఏం చేస్తాం మనం, ఏదో ఒక పట్టుదల పెట్టుకుని, ఒక ఏము మనం మనసులో పెట్టుకుని ఇలా చేసి మనం ఏదైనా సరే సాధించాలి, వాళ్ళకన్నా ఒక మెట్టు పైకి ఎక్కాలి అని ఒక పట్టుదల పెట్టుకుని ఎదగాలే తప్ప వాళ్ళు అలా అన్నారు వీళ్ళు ఎలా అన్నారని ఆ మాట వల్ల కుంగిపోకూడదండి. ఎప్పుడైనా సరే పడేవాళ్ళు ఉంటే అనేవాళ్ళు అంటూ ఉంటారు, పడవలసిన పని ఉండదు, అనిపించుకోవాల్సిన పని ఉండదు. కానీ వాళ్ళకి పని పాటు లేక ఏదో ఒకటి విమర్శించనే ఉంటారు. ఎవరో ఒకళ్ళకి ఏదో ఒకటి అనకపోతే వాళ్ళకి నిద్ర పట్టదు మరి, ఎందుకంటే తిన్నది అరగదు, అందుకని అంటూ ఉంటారు. పడినంత మాత్రాన తప్పు కాదండి, పైకి లెగిసే అవకాశం అనమాట. భగవంతుడు అనేవాడు ఒకడు ఉంటాడని గుర్తుపెట్టుకోవాలి. చాలా చిన్న చూపు చూసి మాట్లాడతారండి. నేను కూడా అటువంటివి చాలా విన్నాను, చూశాను కూడాను. చాలా చిన్న చూపు చూసి మాట్లాడతారు, ఏమీ లేదు, అలా లేదు, ఇలా లేదు, లేకపోతే వాళ్ళు అలాగా వీళ్ళు ఇలాగా, ఏమీ లేకపోయినా పని కట్టుకుని ఏదో ఒకటి ప్రచారం చెయ్యాలి, ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో ఒకటి అనాలి అవతలోళ్ళని, వాళ్ళని మనం ఆనందించాలన్న మనస్తత్వం గల వాళ్ళు కొంతమంది ఉంటారండి. అందరూ ఉండరు, కానీ కొంతమంది ఉంటారండి. కానీ వాళ్ళు అన్నారని మనం ఏమీ ఫీల్ అయిపోక్కర్లా. ఎందుకంటే మనం పక్కకు తప్పుకుని తిరుగుతున్నాం అనుకోండి, మన పని మనం ముందుకు చేసుకుంటూ వెళ్ళిపోతాం. అవతలోళ్ళ గురించి మనకు ఆలోచించిన అవసరం లేదు, అసలు ఆ ఆలోచన కూడా పెట్టుకోకూడదు. మన పని మనం చూసుకోవాలి తప్ప వాళ్ళు ఏదో అన్నారని దాని మీదే దృష్టి పెట్టి మన పని మానేసుకుని, మనం మన ఆరోగ్యం పాడు చేసుకుని, మనం ఇంట్లో చేయవలసిన పనులు మానుకుని, బయట చేయవలసిన పనులు మానుకుని, మన ఎదుగుదలను ఆపుకుని వాళ్ళ గురించి ఎందుకంటే మనం ఫీల్ అయిపోయి బాధపడాలి. అందుకని మనం బాధపడకూడదండి, అవతల వాళ్ళు బాధపడేలాగా మనం చెయ్యాలి.
అది కూడా గొడవ పడినట్టు ఉండకూడదు, బయటపడినట్టు ఉండకూడదు. ఎవరైతే ఎప్పుడైతే విమర్శించారో ఆ విమర్శించిన వాళ్ళే మళ్ళీ తిరిగొచ్చి వీళ్ళని మాట్లాడి మంచిగా వీళ్ళు మాట్లాడితే బాగుండు మాతోటి అన్నట్టుగా మనం ఎదగాలి అని దృష్టి పెట్టుకోవాలి. ప్రతి మనిషి కూడా, మీరైనా నేనైనా ఎవరైనా సరేనండి, ఎప్పుడు కూడా అలాంటి విమర్శలు పడినప్పుడు బాధపడిపోయి కుంగిపోకూడదండి. ఎలా ఎదగాలని ప్లాన్ చేసుకోండి, ఎలా ఎదగాలని ఆలోచన చేయండి. నేను అయ్య బాబోయ్ ఇన్ని మాటలు పడ్డాను అని అనుకుంటే అది చాలా మనకు మనం తగ్గిపోయినట్టు లెక్క. అందుకని పైకి లెగిసి చూపించాలి వాళ్ళకి. మనం పైకి ఎదుగుతున్నాం అనుకోండి, మనల్ని చూసి అవతల వాళ్ళు స్టన్ అయిపోవాలన్నమాట. అలాంటి పరిస్థితులు తెచ్చుకోవాలి. ఇప్పుడు బోల్డన్ని అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాలన్నీ ఉపయోగించుకుని ముందుకు ఎలా వెళ్ళాలని ఆలోచన చేసుకుని బాగా ముందుకెళ్ళి అవతల వాళ్ళు నోరు మూయించేలాగా ఉండాలి. ఆ విమర్శ కూడా మనకు ఉపకారం చేసినట్టేనండి. ఎందుకంటే మనలో పట్టుదల పెరుగుతుంది కదా. మన పట్టుదల పెరిగి మనం ముందుకెళ్ళటానికి ఒక అవకాశం వచ్చినట్టు వచ్చింది కదా. వాళ్ళు ఇచ్చారు అది ఆ అవకాశం మనకి. మనకు అది ఆ థాట్ అప్పటి వరకు లేదు, మనం మడ్డిగా ఉండిపోతున్నాం. కానీ ఆ పట్టుదల పెరుగుతాం వల్ల మనం బాగా మంచి అవకాశాన్ని అందిపుచ్చుకున్నట్టు అవుద్ది అనమాట. మంచి బాగుంటుందండి అలాగా. ఎప్పుడు నేను చూశాను కూడా అలాంటి వాళ్ళని, అలా ఎదిగి చూపించిన వాళ్ళు ఉన్నారు, నా కళ్ళ ముందే ఉన్నారు. ఎందుకంటే నేను వాళ్ళని అవతల వాళ్ళు అన్నారు, ఇలా అన్నారు, అలా అన్నారని బాధపడిన వాళ్ళే ఈరోజు ఆనందంగా బతుకుతున్నారు. ఆ బాధ పెట్టిన వాళ్ళు ఏమీ చేయలేక, వాళ్ళకేమీ తెలియక చతికిలు పడి ఉన్నారు. వీళ్ళు ఎలా ముందుకెళ్ళారో వాళ్ళకి అర్థం కాని పరిస్థితికి వచ్చేసారు. అది ఎప్పుడు కూడానండి, విజయానికి ముందు అవమానాలు, అపహాస్యాలు ఇలాంటివి మన విజయానికి తోడ్పడతాయి. నా నమ్మకం అది బాగా.